అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి మోదీ గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే 17 విడతల pm kisan డబ్బులు విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఈ తేదీన 4 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి 18వ విడత నిధులను విడుదల చేయాలని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక ఏ తేదీ నుంచి ఈ 18వ విడత నిధులు జమ అవుతాయి, ఇక ఈ 18వ విడత కింద ఎంత డబ్బులు అయితే జమ చేయబోతున్నారు, అలాగే ఈ pm kisan కు ఎలా అప్లై చేసుకోవాలి, pm kisan కు eKYC అనేది తప్పనిసరి, ఈ eKYC అనేది ఎలా చేసుకోవాలి, అన్నీ కూడా మీరు ఎక్కడికి వెళ్లకుండా మీ ఇంట్లోనే ఈ వీడియో చూస్తూ కూడా మీరు మీ మొబైల్ ఫోన్ ద్వారానే మీరు చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇక్కడికి మీకు తెలియజేస్తాను. అలాగే pm కిసాన్కి ఇచ్చినటువంటి మీ మొబైల్ నెంబర్ను కూడా మీరు మార్చుకోవచ్చు ఇంటి నుంచే. ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, దయచేసి వీడియోను ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి, అంటే చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి తప్పకుండా నచ్చిన వాళ్ళందరూ కూడా వీడియోనైతే ఇప్పుడే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా సింబల్, ఈ విధంగా ఉంటుందన్నమాట గుర్తు, వీడియో కిందనే ఉంది. ఈ గుర్తు పైన ఇప్పుడే టచ్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది, ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తాయి. వాటి రెండింటి ద్వారా మీరు మీ యొక్క వీడియోనైతే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎన్నో పథకాలను అయితే తీసుకొస్తూ ఉన్నాయి రైతుల కోసం. ఈ యొక్క పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి, పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి, అలాగే వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి మన ఛానల్ ద్వారా. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా pm kisan Samman Nidhi పథకం ద్వారా రైతులకు విడతకు 2000 రూపాయల చొప్పున సంవత్సర కాలంలో అంటే 12 నెలల కాలంలో మనకు 4 నెలలకు ఒక విడత చొప్పున 3 విడతల్లో మనకు 2000 రూపాయలు అయితే జమ చేస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా pm kisan కింద ఇప్పటి వరకు చూసుకుంటే సంవత్సరానికి విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయల లెక్కన మనకు ఇప్పటి వరకు 17 విడతల డబ్బులనైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుందన్నమాట.
ఇక ఈ 18వ విడత నిధులైతే విడుదల చేయబోతోంది. ఈ 18వ విడత కింద పిఎం కిసాన్ సాయాన్ని పెంచబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక పిఎం కిసాన్ సాయాన్ని 3000 లేదా 4000కైతే పెంచబోతున్నారు. గతంలో 2000 మాత్రమే ఇచ్చేవారు, ఇప్పుడు 3 లేదా 4000కైతే పెంచబోతున్నారనమాట. ఇక ముందుగా ఇంకా ఎవరైనా సరే చాలా మంది రైతులు ఇంకా ఈ పిఎం కిసాన్ కు దరఖాస్తు చేసుకోలేదు. అటువంటి రైతులందరూ కూడా అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, అలాగే భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, అలాంటి వారందరూ కూడా తప్పకుండా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకుంటే ఇక 18వ విడత నుంచి సంవత్సరానికి మనకు దాదాపు 3000 రూపాయల చొప్పున 12,000 రూపాయలు అయితే ఇవ్వబోతుందన్నమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మీ భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, ఫోన్ నెంబరు, ఈ పత్రాలతో మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa కేంద్రాలు అయితే అందుబాటులో ఉన్నాయి. అక్కడ వ్యవసాయ సహాయకులు ఉంటారు, వారి ద్వారా అయినా దరఖాస్తు చేసుకోవచ్చు. లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి మీరు ఈ పిఎం కిసాన్కి దరఖాస్తు చేసుకోవచ్చు. అది కూడా వీలు కాదనుకుంటే మీరు మీ ఇంటిలో కూర్చునే ఈ పిఎం కిసాన్ పథకానికి మీ మొబైల్ ఫోన్ తీసుకుని pmkisan.gov.in అనే వెబ్సైట్ ఓపెన్ చేసి ఆ వెబ్సైట్లో మీ యొక్క వివరాలన్నింటి ఫిలప్ చేసి ఈ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఎవరైతే ఈ పిఎం కిసాన్లో రిజిస్టర్డ్ ఫార్మర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా విడతకు 2000 రూపాయల చొప్పున మనకు 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పకుండా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా తప్పకుండా ఈ pmkisan.gov.in అనే వెబ్సైట్ లోనే eKYC corner ఉంది. ఆ eKYC corner పైన క్లిక్ చేసి మీరు eKYC కూడా పూర్తి చేసుకోవాలి. ఇక eKYC ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి దాదాపు ఇక రాబోయే కాలంలో 12,000 రూపాయలు అయితే వస్తుందండి 3 విడతల్లో కూడా. కాబట్టి ఈ సంవత్సరానికి సంబంధించి మొదటి విడత డబ్బులను అయితే వేశారు. ఇక మరొక 2 విడతల డబ్బులు అయితే వేయాలి. 18, 19 విడతలు ఈ సంవత్సర కాలంలోనే మనకు జమ అవుతాయన్నమాట, వచ్చే సంవత్సరం మార్చిలోపు. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మనకి 18వ విడత నుంచి విడతకు 3,000 రూపాయలు లేదా 4,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం మరొకసారి విడుదల చేయబోతోంది. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేటప్పుడే మీకు ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుని ఉంటారో, ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకుని ఉంటారు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు, ఆ యొక్క బ్యాంక్ ఖాతా ఇవ్వండి. నాకు తెలిసి మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఇస్తే ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకునేటప్పుడు మీకు వెంటనే కూడా డబ్బులు జమ అవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పిఎం కిసాన్ కు దరఖాస్తు చేసుకోండి, ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలు అయితే ఇస్తుంది. ఇక 18వ విడత నుంచి భారీగా సాయాన్ని అయితే పెంచబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా దరఖాస్తు చేసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతుల కోసం మన cm Chandrababu Naidu గారు annadata sukibhava అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఈ annadata sukibhava పథకం ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 14,000 రూపాయలు అయితే ఇస్తారండి. రెండు విడతల్లో ఈ డబ్బులను అయితే విడుదల చేస్తారు. మొదటగా ఖరీఫ్ సీజన్ లో 7,000 రూపాయలు, ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అనేది జరుగుతుంది, ఇందులో 7,000 రూపాయలు అయితే ఇస్తారు. తర్వాత రబీ సీజన్ లో 7,000 రూపాయలు అయితే ఇస్తారు. మొత్తం 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే మిగిలినటువంటి 6,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఇస్తుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ డబ్బులతో కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా దాదాపు ఒకేసారి 10,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే ఈ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి annadata sukibhava పథకానికి కూడా దరఖాస్తు చేసుకోవాలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేస్తున్నాయి. పిఎం కిసాన్ కి సంబంధించి 18వ విడత నిధులు ఈ నెల చివరి వారం నుంచి లేదా రేపు వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి 3,000 లేదా 4,000 రూపాయలు ఈ 18వ విడత కింద జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఈ యొక్క పథకానికి దరఖాస్తు అనేది చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 18వ విడత నిధులకు సంబంధించి వచ్చిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ఇప్పుడే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.